హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా మేము అర్ధరాత్రి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నామండి. ఇంకా వన్ అయితే అయ్యింది. అంటే వన్కి మేము ఇంటికా నుండి స్టార్ట్ అయ్యాము, వన్ థర్టీ ఆ టైంకి. ఇంకా మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకొని కొంచెం టిఫిన్ అయ్యి చేసేస్తున్నాము. ఎందుకు అంటే ఇంకా ఎర్లీగా మేము డిన్నర్ అనేది చేసాము, అందుకని చెప్పేసి ఇంకా వన్ టూ అలా అవుతుందని చెప్పేసి ఇంకా టిఫిన్ ఇడ్లీ తినేసి మేమైతే బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా మేము బస్సు ఎక్కి స్టార్ట్ అయ్యేపాటికి త్రీ అయితే అయ్యింది. అసలు పెళ్ళిళ్ళ సీజన్ ఏమో కానీ అసలు బస్సులు అయితే ఏమీ ఖాళీ లేవు, ఫుల్ రష్గా అయితే ఉన్నాయి అర్ధరాత్రి టైంలో కూడా. ఇంకా మేమైతే ఇంకా బస్సు ఎక్కాము. ఇంకా బస్సు అయితే స్టార్ట్ అయ్యింది. పాపం మా ఆయన అయితే బాగా టైర్డ్ అయితే అయిపోయారు. అసలు ఎంత నీరసం అయిపోయారు ఆయన అయితే, పాపం పడుకున్నారనమాట. ఇంకా నేను కూడా పడుకున్నాను. ఇంకా కళ్ళు మూసి తెరిసేలోపు ఇంకా ఒంగోలు అయితే రీచ్ అయితే అయిపోయాము. ఇంకా మా ఆయన అయితే ఇంకా కునికి పాటలు తీస్తానే ఉన్నారు, నిద్రపాట్లు అనమాట ఇవన్నీ కూడా. పాపం అలాగే అసలు ఫేస్ చూసారా ఎలా అయిపోయిందో, పాపం ఆయన అంత కష్టపడుతున్నారు మా కోసము. ఇంకా ఇక్కడైతే మేము షాప్ ఎదురుగా అయితే బస్ అయితే దిగిపోయాము. ఇది వచ్చేసి పిఎస్ బ్రదర్స్ అనమాట. ఇది ఓపెన్ అయితే అనమాట ఈరోజు thirty first July twenty twenty ఫైవ్లో ఓపెన్ అయితే అయ్యింది. ఇంకా ఇక్కడైతే ఇంకా అందరూ సర్దుతూ ఉన్నారు, నైట్ అంతా కూడా సర్దుతూనే ఉన్నారనమాట. ఇంకా త్రీ డేస్ నుండి స్టాక్ సర్దడం కానీ, చిన్న చిన్న వర్క్స్ చేయించడం కానీ అట్లా వాళ్ళు స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఏం చేసాము ఏంటి అనేది ఇప్పుడైతే మీకు షేర్ అయితే చేసుకుంటాను. ఇంకా మేము లోన కాసేపు కబుర్లు అవి చెప్పుకున్న తర్వాత ఇంకా బయట అయితే ముగ్గులు అవన్నీ వేస్తున్నాను. ఆల్రెడీ ఒక ముగ్గు అయితే వేసేసాను. ఇంకా చిన్న చిన్న బార్డర్ లాగా వేద్దాము అన్నట్టుగా నేను ఇలా స్టార్ట్ అయితే చేశానన్నమాట. ఇంకా ముగ్గులు ఎప్పుడైనా కానీ నేనే వేస్తాను, ఎందుకంటే మనకి కొద్దో గొప్ప కొంచెం వచ్చనమాట. మరి ఇంతవరకులాగా వేయలేకపోయినా ఇప్పుడైతే కొంచెం పర్లేదు, బాగానే వేస్తున్నాను. ఇంకా పెళ్ళి కాకముందు అయితే ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు, మెలికల ముగ్గులు అలా చాలా వేసేదాన్ని. ఇంకా ఆ ముగ్గు ఎలా ఉంది చెప్పండి. ఇది కాదు, ఇందాక మెలికల ముగ్గు చూపించాడు కదా మా ఆయన, ఆ ముగ్గు ఎలా ఉంది అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇదిగోండి ఈ ముగ్గు. ఇంకా ఇక్కడైతే ఇంకా కబుర్లు చెప్పుకుంటా ముగ్గు అవన్నీ కూడా వేసేసాను. దాని తర్వాత మా చిన్న ఆడపడుచు అంటే చిన్న వదిన వాళ్ళ అక్క కొడుకు అనమాట, ఇంకా జోషిక్, తిను అలాగే నిక్కి మీ అందరికీ తెలుసు, ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంకా ఇక్కడైతే మేము సరదాగా మెట్ల మీద కూర్చొని చిన్నకన్నగా కబుర్లు అవన్నీ చెప్పుకొని ఇంకా పనులన్నీ కూడా ఫినిష్ చేసుకొని ఇంకా మేమైతే ఇంటికి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇల్లు కొంచెం దగ్గరే అండి, ఆ రోడ్డు ఎండింగ్లోనే ఉంటుంది ఇల్లు కూడా. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోదామనేసి ఇంకా అందరం ఒక్కొక్కరం అయితే స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇంకా నేను, మా అల్లుడు, హేమ వదిన, వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, మా హస్బెండ్, ఇంకా వాళ్ళందరూ ఉంటాం కదా. ఇంకా ఫ్యామిలీ మొత్తం కూడా ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇంకా నా బ్యానర్ పైన పెట్టారు చూపించు అనేసి అంటున్నాడు. ఇదిగోండి నేనే అని చెప్పి మళ్ళీ ఎక్కిరిస్తున్నాడు అనమాట. ఇంకా మేమైతే నడుచుకుంటా పడిపోతూ ఉన్నాము. ఇంకా ఈ డాషాలు అయితే అసలు మామూలుగా ఉండవు. చిన్నపిల్లోళ్ళు చిన్నపిల్లోడు కాదు, మాటల్లో పెద్దోడు కాదు, అలా మాట్లాడతాడు, ఎన్ని కబుర్లు చెప్తాడో. ఇంకా చేయి పట్టుకోడంట చూడండి, నేనే వెళ్తాను, నేనే ఫస్ట్ వెళ్తాను అని చెప్పేసి అట్లాగైతే వెళ్తున్నాడు. ఇంకా ఇంటికి వచ్చి ఇంకా ఇలాగైతే ఫ్రెష్ అయితే అయిపోయి రెడీ అయితే అయ్యాను. ఎలా ఉంది అసలు నా లుక్? ఆల్రెడీ షార్ట్స్ చూసారు, రీల్స్ చూసారు, అసలు నా లుక్ మీకు ఎలా అనిపించింది? ఇలా సింపుల్గా అయితే నేను రెడీ అయితే అయ్యాను. అసలు ఫేస్ అయితే చాలా డల్ అయిపోయింది, ఎందుకంటే టూ డేస్ నిద్ర లేదు కదా, నాకు హెల్త్ బాగోలేదు, ప్లస్ నిద్ర కూడా సరిగ్గా లేదు. ఇంకా అక్కడ మా ఆడపడుచు వాళ్ళకి జడలు అవి వేసేసి ఇంకా రెడీ అయితే చేసేసాను. ఇంకా అక్కడ నుండి మా హస్బెండ్ అయితే ఇక్కడికైతే తీసుకొచ్చారు. వీళ్ళిద్దరు ప్రమీల పెద్దమ్మ బాబాయి, ఇంకా మా అత్తగారు, ఇంకా వెనకాల మా హేమ వదిన, నరసింగోలు పంతులు గారు, అయ్యప్ప అన్నయ్య, జయస్వామి గారు, ఆ ఎల్లో కలర్ బట్టలు వేసుకున్న వాళ్ళు. ఇక్కడేమో శాంభవి, అలాగే నవీన్ అన్న, వాళ్ళిద్దరు న్యూ కపుల్ అనమాట. ఇంకా మా ఇక్కడ ఉన్న గ్యాంగ్లో వాళ్ళు న్యూ కపుల్ అనమాట. ఇంకా సాయన్నయ్య అలాగే హేమ వదిన మీకు తెలిసిందే, ఆల్రెడీ వ్లాగ్స్లో చాలాసార్లు చెప్పాను. ఇంకా వీళ్ళైతే ఇక్కడ అన్నీ రెడీ చేసుకోవాలి కదా, ఇక్కడైతే అమ్మవారి ఫోటోలకి బొట్లు అవన్నీ పెట్టేసి పూలదండలు అవన్నీ వేస్తున్నారు. ఇంకా అక్కడైతే దీపారాధనకి అవన్నీ రెడీ అయితే చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూడండి నవీన్ అన్న హాయ్ అయితే చెప్తున్నాడు మీ అందరికీ కూడా. ఇంకా మన subscribers cum friends and relatives అలా చాలామంది ఉన్నారు ఇక్కడైతే. అంటే నేను వాళ్ళతో మాట్లాడక ముందు నుండి కూడా నన్ను సపోర్ట్ అయితే చేస్తారనమాట.
ఇంకా ఇక్కడైతే ఇంకా పూజ అనేది స్టార్ట్ అయితే అయిపోతుంది. ఇంకా కలసం అవన్నీ తీసుకొని వస్తారు కదా. ఫస్ట్ అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఫస్ట్ అయితే దాని మీద కర్పూరం అది పెట్టి ఆ కొబ్బరికాయని తిప్పిచ్చేసి కొడతారనమాట. అంటే ఎవరి కన్ను ఏమీ పడకుండా ఉండటానికి ఇట్లాగైతే చేస్తారు. దాని తర్వాత గుమ్మడికాయ అవన్నీ తిప్పి తర్వాత ఆడపడుచుతో కూడా కొబ్బరికాయ కొట్టించి అట్లాగైతే చేస్తారు. మీ పద్ధతులు కూడా ఇట్లాగే ఉంటాయా అనేది నాకైతే షేర్ అయితే చేసుకోండి. ఇంకా ఇక్కడైతే అనంత అత్తయ్య కూడా కొబ్బరికాయ అది కొట్టేసింది. ఇంకా అటు ఏమో పావని వదిన, పవన్ అన్నయ్య, ఇటేమో సాయి అన్నయ్య, హేమ వదిన, మధ్యలో ఏమో పెద్దనాన్న పెద్దమ్మ అయితే నుంచొని ఉన్నారు. దాని తర్వాత ఒక్కొక్కరు ఫ్యామిలీ అయితే లోనకైతే అడుగు పెడుతుంది. ఇంకా ఫస్ట్ అయితే పవన్ అన్నయ్య వాళ్ళు అయితే పెట్టారు షాప్లో అడుగు. దాని తర్వాత హేమ వదిన వాళ్ళు, దాని తర్వాత పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు వచ్చారనమాట. ఇంకా ఇక్కడైతే మిగతా పూజలు అవన్నీ ఉంటాయి కదా, దీపారాధన చేయడం అలాంటివన్నీ కూడా చేస్తున్నారు. దాని తర్వాత గోమాతనైతే కొట్లోకి అయితే తీసుకొచ్చారు. గోప్రవేశం అంటే మనకి మెయిన్ ఏంటంటే గోవు, ఆ గోవునైతే తీసుకొచ్చారు. ఇంకా గోవుని తీసుకొచ్చిన తర్వాత ఆ పసుపు కుంకుమ అన్ని బొట్లు అవన్నీ పెట్టి చక్కగా గోపూజ అనేది చేస్తారనమాట. గోపూజ అనేది చక్కగా చేస్తే మంచి జరుగుతుందని మేమైతే నమ్ముతామండి. అందుకని చెప్పేసి గోపూజ అనేది మెయిన్గా మనమందరం కూడా చేయాలి. ముక్కోటి దేవతలు మనకి ఒక గోవులో మాత్రమే కలిగి ఉంటుంది. అందుకని చెప్పి దే గోవుని దేవుడితో సమానంగా చూస్తాము, కొలుస్తాము. ఇంకా ఇక్కడైతే పూజ అన్నీ చేస్తున్నారనమాట. ఇంకా నేను అన్ని వీడియో షూట్ చేస్తున్నాను, అందుకే నేను ఎక్కడా మీకు కనిపించట్లేదు. మా హస్బెండ్ మా హస్బెండ్ పనుల్లో వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్తో బిజీగా ఉన్నారు, నేను నా బిజీలో ఉన్నాను. ఇంకా చూసారా అక్కడ మా ఆయన చెయ్యెత్తుతున్నారు, నువ్వు కనిపించట్లేదు అంటే ఇంకా చెయ్యెత్తి చూపిస్తున్నారు నేను ఇక్కడ ఉన్నాను అనేసి. ఇంకా ఇక్కడైతే చీఫ్ గెస్ట్ అయితే వచ్చేసారనమాట. ఇంకా అక్కడ ఖాళీ లేదని చెప్పేసి ఇంకా నేను సిజరై ఇచ్చేసి నేను లోనకైతే వచ్చేసాను. ఈయనే చీఫ్ గెస్ట్ అనమాట, ఇండస్ట్రియలిస్ట్. ఎన్నో మంచి పనులు అయితే ఈయన చేశారు. చాలా ట్రస్ట్ అవన్నీ నడుపుతారు. ఇండస్ట్రియలిస్ట్, ఎంతో మనసున్న ఆయన ఎన్నో మంచి పనులు అయితే చేశారనమాట. ఇంకా ఒంగోలు చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఈయన తెలిసే ఉంటారు. తెలిస్తే కనుక ఈయన ఎవరు అనేది కామెంట్ అయితే చేసేయండి. నేను షార్ట్స్లో అయితే రివీల్ చేస్తాను ఆయన ఎవరు అనేది. ఇంకా ఆయనతో కూడా ఇక్కడైతే మనకి ఓపెనింగ్ అనేది చేసిన తర్వాత ఇక్కడ దీపారాధన అయితే చేస్తున్నారు. మీడియా వాళ్ళు వాళ్ళందరూ వచ్చి గుంపు కూడేసరికి అసలు ఏమీ కనిపించట్లేదు అనమాట. మొత్తం మీడియా వాళ్ళే ఉన్నారు. అందుకని చెప్పేసి నాకు కనబడిన వరకు, నాకు కనిపించినంత వరకు ఏది అడ్లేదంటే కనుక షూట్ అయితే చేసి నేను మీకైతే పెట్టాను. ఇంకా వాళ్ళు కొబ్బరికాయ కొట్టేసి బొట్ట పెట్టుకున్న తర్వాత దండం అది పెట్టుకొని అక్షింతలు వేసి దాని తర్వాత పైకి అయితే వెళ్ళారు. కొంచెం మీడియాతో చిట్ చాట్ అనేది ఉంటుంది కదా ఎవరికైనా కానీ, ఆ మీడియా కాన్ఫరెన్స్ అనేవి ఫినిష్ చేసుకున్నారనమాట పైకి వెళ్ళి. మొత్తం ఈ షాప్ వచ్చేసి టూ ఫ్లోర్స్ వచ్చేసి మనకి ఉంటుంది కదా, మనం వెళ్ళి పర్చేజ్ చేసుకునేది ఆఫ్లైన్. ఇంకా థర్డ్ ఫ్లోర్ వచ్చేసి ఆన్లైన్ డెలివరీస్ అన్నీ కూడా థర్డ్ ఫ్లోర్లో అయితే జరుగుతాయి. అంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా అక్కడ నుండి ప్యాకింగ్, డిస్పాచ్ అనేవి జరుగుతాయి. ఇంకా ఇక్కడ చూసారా, మా ఆయన వాళ్ళందరూ మమ్మల్ని ఏడిపిస్తున్నారనమాట. ఇంకా మేము సిక్స్ ఇయర్స్ అయింది మా మ్యారేజ్ అయ్యి, అంటే ఫైవ్ ఇయర్స్ అయిపోయి ఇంకా ఇంకో ఆరు నెలల్లో సిక్స్త్ ఇయర్లో కూడా మేము అడుగైతే పెడతాము. కపుల్కి ఆ కపుల్ అయితే ఇక్కడ ప్రపోజల్స్, ఇక్కడ కామెడీ అవన్నీ రన్ అవుతూ ఉన్నాయి. ఎవరి కాళ్ళు ఒక్కొక్కరిని ఏడిపించుకుంటూ ఉన్నాము. వీళ్ళైతే స్వీట్ కపుల్ అండి. ఇంకా కొత్తగా మ్యారేజ్ అయితే అయింది, మొన్న జూన్లో అయితే అయ్యింది. చాలా బాగుంటాడు నవీన్ అన్నయ్య, తను కూడా శాంభవి చక్కగా కలిసిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఆయన బొకే ఇస్తున్నట్టు ఫోటో తీయి అంటే ఇంకా కెమెరా అబ్బాయి తీస్తున్నాడు. ఇంకా కస్టమర్స్ అయితే అంటే వీళ్ళకి ఆన్లైన్ పేజ్ అయితే ఉంది కదా, ఇంకా దాంట్లో చూసి చాలామంది చుట్టుపక్కల వాళ్ళు కస్టమర్స్ అయితే చాలామంది వచ్చారు. రిలేటివ్స్ ఎంతమంది వచ్చారో దానికి తగ్గట్టు అసలు మొత్తం చూసారా, వాళ్ళందరూ కస్టమర్స్ అనమాట. బిల్లింగ్ అవుతానే ఉంది, ఇంకా అక్కడ ఖాళీ అనేది లేదనమాట. మేము ఒక మూల నుంచొని ఉన్నాము. ఇంకా మా వీడియోస్ మేము మేమేం షాప్ చేస్తామనేది
అనేది మొత్తం కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తానండి. ఆల్రెడీ పెద్ద వ్లాగ్ అయితే అయిపోయింది ఇది. ఇంకా దీని పూర్తి అడ్రస్ అదంతా కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చూడండి.
ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోకి వస్తా. బాయ్.